Hi, hello, welcome to Raki Raji creations. గుంటూరులో ఫేమస్ అయిన టిఫిన్స్లో ఇవి కూడా ఒకటి. పులిహోర దోశ విత్ కారపొడి, నెయ్యి. మిడిల్ క్లాస్ మెలోడీస్ మూవీలో పులిహోర దోశ ఉంటుంది కదా, అదే ఈ పులిహోర దోశ. ఇంకా ముందు ముందు ఆ మూవీస్లో ఉన్న కొన్ని ప్లేసెస్, టిఫిన్స్ మీకు షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. Please subscribe my YouTube channel Raki Raji creations. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. Please subscribe. Middle class melodies మూవీలోనే చిట్టి ఇడ్లీ ఉంటుంది కదా, అదే ఈ చిట్టి ఇడ్లీ. చిట్టి ఇడ్లీ విత్ కారపొడి, నెయ్యి విత్ చట్నీ. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే.